ఎమ్మెల్యే అమిలినేని ప్రత్యేక చొరవతో ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేసిన టిడిపి సీనియర్ నాయకులు. కళ్యాణదుర్గం, కంబదూరు మండలాల్లో రైతన్నలకు టిడిపి సీనియర్ నాయకులు అధికారులతో కలిసి రైతన్నలకు ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేశారు. కళ్యాణదుర్గం కంబదూరులో మోరెపల్లి మల్లికార్జున, టిడిపి రాష్ట్ర కార్యదర్శి కరణం రామ్మోహన్ చౌదరి, గాజుల శ్రీరాములు, అమిలినేని లక్ష్మీనారాయణ, ముదిగల్లు శ్రీనివాసరెడ్డి, రాజశేఖర్, పాలవెంకటాపురం రామ్మోహన్, మల్లిపల్లి నారాయణ, గొర్ల గోవిందు, ఒంటిమిద్ది తలారి సత్తిలు విద్యుత్ అధికారులు డిఈ ఏడీఈలు ఆధ్వర్యంలో రైతులకు ట్రాన్స్ఫార్మర్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు, రైతులు మాట్లాడుతూ కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు ఒక రైతు యాస్టరిస్క్ బిడ్డ కాబట్టి గత రెండేళ్ల నుండి పడుతున్న రైతుల కష్టాలు తెలుసుకుని ఇప్పటికి 350 మంది రైతులు ట్రాన్స్ఫార్మర్స్ కోసం ఎదురు చూస్తున్నారని, అందులో ఇప్పటికి 150 మందికి పంపిణీ చేశామని, ఇంకో వారం రోజుల్లో మిగతా వారికి కూడా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా రైతులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. రైతులు మనోభావాలు కూడా తెలిపారు.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం, సంతోషం, మన సొంతం సంక్షేమం.
ఇక్కడ ట్రాన్స్ఫార్మర్స్ మొత్తము 32 ట్రాన్స్ఫార్మర్ రావడం జరిగింది. దీనికంటే ముందు కూడా ఒక 20, 20, 40 దాకా ఇచ్చాము. మొత్తం 72 ట్రాన్స్ఫార్మర్లు. ఇప్పుడు మళ్ళీ కూడా కొన్ని రైతులకు అర్జెంటుగా ఉండేటివి కూడా ఎమ్మెల్యే గారు కూడా ఒక 23 పంపించారు. వాటిలో కూడా ఎగ్జామిన్ చేసుకొని మండే లోపల అవి కూడా డ్రా చేస్తాము. ఒక ఫిబ్రవరిలో మా సీఎండి గారు చెప్పడం ఏమంటే, ఇప్పుడు ఫ్లో స్టార్ట్ అయింది, ట్రాన్స్ఫార్మర్స్ కానీ కండక్టర్ కానీ ఫ్రీగా వచ్చేస్తాయి. మా ఫిబ్రవరి మార్చి లోపల టోటల్గా ఇక్కడ రైతులకు ఏవైతే రిజిస్టర్ అయినాయో దాదాపుగా ఒక 350 నుంచి 400 ట్రాన్స్ఫార్మర్లు మనకు అవసరం ఈ మన ఎమ్మెల్యే kalyandurg కాన్స్టిట్యున్సీ గారికి. కాబట్టి ఈ ట్రాన్స్ఫార్మర్లన్నీ కూడా ఫిబ్రవరి మార్చి లోపల ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయ్యే లోపల కూడా మొత్తము దశల వారీగా ఒక ఫేజ్ 1, ఫేజ్ 2 అంటే ఇట్లా ఒక వారానికి 10, ఒక 40, ఇంకో వారానికి 30 ఇట్లా వస్తాయి. ఈ రకంగా ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ 32 రైతులకు స్పెషల్గా మేము రైతాంగానికి మన ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా ఇవి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము అందరికీ రైతులకు న్యాయం చేయడానికి ముందుకు వచ్చాము. ప్లస్ డిపార్ట్మెంట్ కూడా ఇప్పుడు ఎస్టిమేట్లు ఏవైతే శాంక్షన్ అయినాయో మొత్తం కూడా మార్చి 31 లోపల ఇవ్వడానికి సీఎండి గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేము రైతులకు ఫేస్డ్ మేనర్లో ఇచ్చేస్తాము. కండక్టర్ కొద్దిగా వాస్తవంగా అయితే గత 4-5 నెలల నుంచి రాలేదు, కొంత వచ్చింది. ఒక 35 కిలోమీటర్లు ఇచ్చాము. ఫర్దర్గా కూడా ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్స్ తీసుకున్న ప్రతి రైతుకు కూడా కండక్టర్ వారం 10 రోజుల్లో వస్తుంది. Next month first week or second week మొత్తం ట్రాన్స్ఫార్మర్ ఛార్జ్ చేసుకొని రైతులకు న్యాయం చేస్తాం. ఇప్పుడు నియోజకవర్గంగా మేము మొత్తం టోటల్గా 2 రోజులు, నా లాగిన్లో 2 రోజులు నా దగ్గరే శాంక్షన్ అయిపోతుంటాయి, ఇబ్బంది ఏం లేదు. టోటల్గా శాంక్షన్ చేస్తున్నాము. మెటీరియల్ అయితే ఫ్లో అయింది కాబట్టి ఇంకా మార్చి ఎండింగ్ లోపల మ్యాక్సిమం చేసేస్తాం.
ట్రాన్స్ఫార్మర్ చోరీలు ఎక్కువ జరుగుతున్నాయి కదా సార్, పోలీసు వాళ్ళు కానీ మీరు కానీ ఏమేమి చర్యలు తీసుకుంటున్నారు?
ఆ చోరీలు చర్యలు ఏం లేదు. ఏపీటీఎస్ వాళ్ళని కూడా మేము ఇన్వాల్వ్ చేసి మొన్న రీసెంట్గా కూడా అనంతపూర్లో వీళ్ళన్నీ తీసుకునేటివన్నీ కూడా కక్కలపల్లిలో దొరకడం జరిగింది. కంబదూరులో మీటర్ రీడర్స్ మాదిరి అంటే మా దగ్గర పనిచేసే వాళ్ళని కూడా హెచ్చరించాము. సో అంటే మా పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు, ఒక ఏజెన్సీ కంట్రోల్లో పనిచేసే రీడర్స్ కూడా అక్కడ అదే వాళ్ళ పేర్లు చదవడం జరిగింది. వాళ్ళకు ఆ రీడర్స్ ఇప్పుడు ఏదైతే ఏజెన్సీ ఉన్నాయో వాళ్ళని తీసేయడం అని చెప్పాము. ఇంకొకటి ఎవడన్నా మామూలుగా ఒక కాంట్రాక్టర్కు మేము వర్క్ ఇచ్చింటాము, వాళ్ళు లేబర్ పిలుచుకుంటుంటారు. మాకు ఎవరు లేబర్ వచ్చింది మాకైతే తెలియదు. ఆ లేబర్ అనేవాడు కూడా వీళ్ళ ఇద్దరితోటి కలిసి చేసినాడు అనేది మాకు తేలింది. పోలీసుకు కేసు కూడా పెట్టాము. వాళ్ళను పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. బట్ ఈ మీటర్ రీడర్ సాయంతో అది చేశాడని తెలిసింది కాబట్టి వాళ్ళను కూడా అలౌ చేయొద్దని చెప్పినాము. ఫర్దర్గా కూడా ఇప్పుడు సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫర్ రీసెంట్గా రాయదుర్గంలో జరిగింది, ఇక్కడ ఇంకో చోట కూడా జరిగింది. పెట్రోలింగ్ నైట్ టైం మా వాళ్ళు కూడా లైన్ ఇన్స్పెక్టర్లు ఏఈలు కూడా రాత్రి 1 గంట వరకు పెట్రోలింగ్ చేస్తున్నాము. అంటే కొన్ని కొన్ని రోజులు కంట్రోల్ అయ్యేంత వరకు. అట్లాగే ఏపీటీఎస్ విజిలెన్స్ వాళ్ళకు కూడా చెప్పాము, వాళ్ళు కూడా మా వెహికల్ ఇచ్చి రౌండ్ కొట్టించేసి వారానికి ఒకసారన్నా వాళ్ళని కూడా తిప్పుతున్నాం. అంటే జరుగుతుంది, బట్ కేర్ తీసుకుంటున్నాము. పోలీసు వాళ్ళ నాలెడ్జ్లో కూడా పెట్టాము.
ప్రజల్లో కూడా అవగాహన
ప్రజల్లో కూడా అవగాహన అంటే అంటే ఇప్పుడు మన ట్రాన్స్ఫార్మర్ మనం కాపాడుకునే వాళ్ళని కూడా చెప్పాము, ఏదన్నా మీ నోటీస్కి ఏదన్నా వస్తే ఇమ్మీడియట్గా మాకు కూడా చెప్పమని. ఎంత ఎంత ఉన్నా కూడా ఎక్కడైనా ల్యాగింగ్ ఉన్నా కూడా అఫీషియల్గా మేము కానీ ఏపీటీఎస్ విజిలెన్స్ స్క్వాడ్ కానీ లోకల్ పోలీస్ వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. We will take care.
ఇమీడియట్గా మనం అరేంజ్
వారం రోజులు ఉన్నా కూడా ఎమర్జెన్సీ ఉండేటివి రోలింగ్ స్టాక్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ థెఫ్ట్ జరిగినా కూడా ఏ రైతుకు కూడా మేము ఇబ్బంది పెట్టింది లేదు. 100% చేసినాం. ఇమ్మీడియట్గా కొత్తవి కూడా ఇచ్చేసినాం.
అదే.
ఈరోజు రైతులకి శుభవార్త. దాదాపు 2 సంవత్సరాల నుండి విద్యుత్ శాఖలో రైతులకు ఒక్క ట్రాన్స్ఫార్మర్ కానీ, ఒక్క కేబుల్ వైర్ కానీ, ఒక్క మీటర్ కానీ ఇవ్వకున్న సందర్భాల్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు చొరవతో విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ గారు చొరవ తీసుకొని దాదాపు 350 అప్లికేషన్లు పెండింగ్ ఉండేవన్నీ కూడా ఇందాక డిఈ గారు చెప్పినట్లు మొత్తం అన్ని కూడా మార్చి లోపల క్లియరెన్స్ చేస్తామని చెప్పడము చాలా రైతులకు అందరికీ చాలా సంతోషదగిన విషయం. దీంట్లో ఎమ్మెల్యే కృషి చాలా ఉంది. ఎందుకంటే 2-3 సార్లు గొట్టిపాటి రవికుమార్ని కూడా కలిసి మా ఇబ్బంది, రైతులకు ఇబ్బంది ఉంది, ట్రాన్స్ఫార్మర్లు చాలా ఇబ్బంది ఉంది, రైతులకి కరెంటు వోల్టేజ్ లేకోకున్నట్లు ఎక్కువ మోటార్లు కాలిపోతున్నవి అనే సందర్భాల్లో ఆయన్ని రిక్వెస్ట్ చేయడము, ఆయన చొరవ తీసుకొని మా ఎమ్మెల్యే గారి మాట మీదుగా ఇప్పటికే దాదాపు 60-70 ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మిగతా కూడా డి గారు చెప్పినట్లు ఫిబ్రవరి మార్చి లోపల అన్ని కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నిన్న ఏమున్నా కానీ ఎమ్మెల్యే కూడా చొరవ తీసుకొని ఈ ఎండలు ఎక్కువవుతాయి, మామూలు ఎండాకాలంలో ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు ఇబ్బంది అవుతుంది, వోల్టేజ్ తక్కువయ్యి ఆ సందర్భంగా ఇప్పుడు మనకు శాంక్షన్ జనవరిలో ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయము. రైతులందరూ కూడా మనం ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కూడా గత ప్రభుత్వంలో కూడా ఈ స్మార్ట్ మీటర్లు రైతులు పెట్టాలని కూడా పెద్ద ఎత్తున రుద్దారు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటుగా ఏదైతే రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తామన్నామో దానికి కట్టుబడి ఉంటామో, మీటర్లు పెట్టమని చెప్పి మన గొట్టిపాటి రవికుమార్ గారు, మా ప్రియమత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా బాగా ప్రజలకి వాగ్దానం చేశారు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. కరెంటు కూడా బ్రహ్మాండంగా ఉత్పత్తి చేసేదానికి ఇప్పుడు సోలార్ కానీ గాలిమరలు కానీ విపరీతంగా కూడా మనకి ప్రభుత్వం తరఫున వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన కరెంటు కూడా కష్టాలు కూడా అన్ని తొలగిపోయినట్లే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎక్కువ ఉత్పత్తి జనరేషన్ చేసి కూడా మనకు రైతులకు కానీ ఇండస్ట్రీస్కి కానీ అన్నట్లు కూడా ఎలాంటి ఇబ్బంది లేకున్నట్లు చూస్తారు. కాబట్టి ఉద్యోగస్తులు కూడా మా అందరికి బాగా సహకరిస్తున్నారు కూడా, రైతులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు వస్కేరప్ప, బోరంపల్లి. నాకు ఒక సంవత్సరం అయింది డిపి రాక. ఎమ్మెల్యే గారికి ప్రజావేదికతో పోయి నేను అడిగిన వెంటనే 3 రోజులకే ఇప్పించినారు ఫోన్ చేసి. నాకు చాలా సంతోషం అయిపోయింది. ఇది నేను ఆనందపడుతున్నాను.
మా పేరు తిమ్మరాయుడు, ఇట్లంపల్లి గ్రామము. మేము ఎమ్మెల్యేతో కలిసినాము. ఎమ్మెల్యే ద్వారాగా ఆయన ఒక రైతు బిడ్డ అయ్యి మాకు సహకారం చేసినాడు. ఈరోజు ట్రాన్స్ఫార్మర్ వచ్చిందని తీసుకుంటున్నాము. ఆ సంవత్సరం జనవరి 10వ తేదీ కట్టింది పోయిన సంవత్సరం. ఈ రోజు ఇస్తామని సారు ఏదో ఎమ్మెల్యే సారు అందరూ రికమెండేషన్ అవుతుంది.
సార్ నమస్తే సార్, నా పేరు అమర్నాథ్, నేను రైతు ముదుగల్లు.
దాదాపు నేను కట్టి 1 ఇయర్ అవుతుంది, సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలం నుంచి తిరిగి తిరిగి సాలైంది. మొన్న ప్రజావేదికలో ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు సురేంద్ర బాబు సార్కి అర్జీ పెట్టుకోవడం వల్ల ఆయన రైతు బిడ్డగా నా కష్టాన్ని గుర్తించి నాకు ట్రాన్స్ఫార్మర్ ఇప్పించడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. మన కళ్యాణదుర్గంలో ఒక గుర్తింపు అంటూ సార్కి ఉంది. దాన్ని మాటల్లో కాకుండా చేతుల్లో చూపిస్తాడు. అదైతే వాస్తవము. Thank you sir, thank you MLA sir గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఎమ్మెల్యే సురేంద్ర గారు నాయకత్వం.